దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు పదహారు ఒకటి ధ్యానిద్దాం. చక్కని ప్రత్యుత్తరమిచ్చుట యెహోవా వలన కలుగును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, చాలాసార్లు ఏమి సమాధానం చెప్పాలి, ఏమి వారికి సమాధానము ఇవ్వాలి అని మనము సతమతమవుతూ ఉంటాం. కొన్ని పరిస్థితులు సమాధానం ఇయ్యలేని పరిస్థితులుగా మారిపోతాయి. కానీ బైబిల్ ఏమంటుందంటే దేవుడు చక్కని సమాధానం ఇవ్వగలడు, చక్కటి ప్రత్యుత్తరము యెహోవా వలన కలుగును అని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ ఏమంటుందంటే నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను, నీవు నడవలసిన మార్గమును నీకు తెలియజేసేదను అని దేవుడు సెలవిచ్చినాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు శిష్యులతో ఏమంటాడంటే, మీరు ఆ సమయంలో ఏమి చెప్పాలనో అని మీరు భయపడకుడి, ఎందుకంటే మాట్లాడునది మీరు కాదు, పరిశుద్ధాత్ముడే. ఆ సమయంలో ఏమి మాట్లాడవలనో అది మీకు అనుగ్రహింపబడునని యేసు ప్రభు తెలియజేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, చక్కటి ప్రత్యుత్తరం కొరకు దేవుని ఆశ్రయించాలి. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చక్కటి ఆలోచన మనకు అనుగ్రహిస్తాడు. మనం మాట్లాడడానికి కృప చూపుతాడు. అంతేకాకుండా మనం నడవడానికి ఆయన సహాయం చేస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.